సో Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఈ రోజున ఒక ప్రత్యేకత అనేది ఉందన్నమాట. ఖగోళ శాస్త్ర పరిభాషలో ఈ యొక్క భూమి మీద ఉండేటటువంటి డే అండ్ నైట్ టైం అనేది మనం తీసుకునేటప్పుడు ఈరోజు ఉత్తరార్ధగోళంలో ఉన్న వాళ్ళకి కేవలం 8 గంటలు మాత్రమే డే టైం అనేది ఉంటుంది. The remaining 16 hours అనేది దక్షిణార్ధగోళంలో ఉన్నవాళ్ళు ఎక్స్పీరియన్స్ అవుతారు. దీనిని చాలా పెద్ద ఖగోళమైనటువంటి ఒక అంశంగా ఇప్పుడే గుర్తించినట్టు చాలామంది వీడియోస్ చూసి చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందువల్లంటే భూమి పుట్టిన దగ్గర నుంచి, భూమి మీద జీవరాశి ఉన్న దగ్గర నుంచి ఈ యొక్క ఫినామినా అనేది జరుగుతూ ఉంది. ఇవాళ ఏదో కొత్తగా ఈ సంవత్సరమే ఈ అద్భుతం జరుగుతున్నట్టు ఈ యొక్క యూట్యూబ్లో జరిగినటువంటి సంఘటనలు చూసి అసలు వాస్తవికంగా ఒక రోజు 24 గంటలు తీసుకునేటప్పుడు ఒక రాత్రి పగలు అని మనం మాట్లాడుకునేటప్పుడు మరి 12 గంటలు రాత్రి 12 గంటలు పగలు ఉండాలి కదా. ఈ వేరియేషన్ అనేది మనం ఉత్తరార్ధగోళంలో ఉంది అంటే మన భారతదేశం అనేది ఈ యొక్క భూమధ్య రేఖకు ఎగువగా ఉన్నదన్నమాట. అందువల్ల మనం ఉత్తరార్ధగోళంలో ఉన్నాం. సో ఈ వీడియో చూసేటప్పుడు, ఈ కాన్సెప్ట్స్ వినేటప్పుడు పాఠకులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఈ యొక్క భూమి మొత్తము సగము ఒక దాని ఈక్వేటర్ లైన్ అని చెప్పి చెప్తాం అన్నమాట. పైన ఉన్నామా అంటే దానికి పై భాగము ఉత్తరం పక్క అనమాట, దాని దిగువ భాగము దక్షిణం అని అనుకునేటప్పుడు భూమధ్య రేఖకు ఉత్తరం పక్కన ఉన్న భూమి మీద మనం ఉన్నామా లేక ఈ యొక్క ఈక్వేటర్ లైన్ భూమధ్య రేఖ దిగువన మనం ఉన్నామా అనేది విత్ రెస్పెక్ట్ మాట్లాడుకోవాలి. ఇక్కడ చాలా కన్ఫ్యూజన్స్ ఇస్తున్నారు అనమాట. సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది అంటే మనం నివసించే ప్రాంతము భూమధ్య రేఖకు ఎగువన ఉన్నామా, భూమధ్య రేఖ దిగువన ఉన్నామా, ఫస్ట్ ఇది క్లారిటీ ఉండాలి. ఈ రోజున 8 గంటల డే టైము ఎవరికి ఏర్పడుతుంది? భూమధ్య రేఖకు ఎగువన ఉన్న ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అది ఏర్పడుతుంది. అది అంతటా 8 గంటల మళ్ళీ ఉత్తరార్ధగోళంలో రాంగ్. క్యాప్రిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర నుంచి భూమధ్య రేఖ మధ్యలో ఉండే వాళ్ళకి ఒక డే టైం ఉంటుంది. క్యాప్రిక్ ఆఫ్ క్యాన్సర్ దగ్గర నుంచి కోర్స్ దగ్గర తీసుకునేటప్పుడు ఒక్కోసారి వారికి డే టైమే ఉండదు. కొన్ని నెలల వరకు వారికి సూర్యుడు కనపడడు.
అందువల్ల this phenomena అనేది జియోగ్రఫికల్గా మనం ఎక్కడ ఉన్నామన్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. With respect to the place where we are living on this planet earth geographically అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. దీనికి మన వాస్తుశాస్త్రానికి కూడా ఒక రిలేషన్ అనేది ఉంది. అది ఒక 2 నిమిషాలు ఎక్స్ప్లెయిన్ చేసి నేను ఒక కాన్సెప్ట్ లోపలికి వెళ్తాను. అది ఏ రకంగా అంటే, మనం భూమి మీద ఎక్కడైనా ఇల్లు కట్టుకునేటప్పుడు వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది? వితౌట్ ఆస్పెక్ట్, నువ్వు ఉత్తరార్ధగోళంలో ఉన్నావా, దక్షిణార్ధగోళంలో ఉన్నావా, నువ్వు ఆస్ట్రేలియాలో ఉన్నావా, అమెరికాలో ఉన్నావా అనేది లెక్క కాదు. వాస్తు అప్లైస్ టు ఆల్ అనేది మనం చూసుకున్నప్పుడు నువ్వు ఎక్కడ ఇల్లు కట్టుకున్నా దిక్కులకి సరిపెట్టి ఇల్లు కట్టండి నాయన అని చెప్పి చెప్పింది అనమాట. అంటే దిక్కులకు సరిపెట్టి కట్టడం అనే ఫినామినా ఇప్పుడు ఉన్నటువంటి ఫినామినాతో మనం పోల్చుకున్నప్పుడు భూమధ్య రేఖ ఏదైతే ఉన్నదో, ఒక భూమధ్య రేఖని ఒక జీరో అనేది అనుకునేటప్పుడు సగం పగలు సగం రాత్రి, అంటే 12 గంటల పగలు 12 గంటల రాత్రి అనేటటువంటి ఫినామినా ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు మనకి ఎగ్జాక్ట్ డైరెక్షన్స్ వస్తుందని మీరు ఊహించుకోవాలి. ఎప్పుడైతే ఈ వేరియేషన్ అనేది ఉన్నదో, అంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో 23.5 డిగ్రీస్ ఒరుగుతుందన్నమాట. ఉత్తరం పక్కకు ఒరిగి తిరుగుతూ ఉంటుందన్నమాట. ఈ ఎందుకు ఒరిగి తిరుగుతుందంటే సూర్యుడు కాన్స్టెంట్గా లేడు. సో ఇది సూర్యుడి యొక్క లెవెల్ అనుకుంటే, ఇది భూమి యొక్క లెవెల్ అనుకుంటే, సూర్యుడు ఇలా చుట్టూ తిరుగుతుందని మనం ఒక ఊహాజనితంగా అనుకుంటాం, కానీ ఇలా కాదు తిరుగుతుంది భూమి. సూర్యుడు ఒక లీనియర్ పాత్లో ఇలాగ విశ్వంలో వెళ్ళిపోతూ ఉన్నాడనమాట. కానీ ఇక్కడ భూమి సూర్యుని చుట్టూ తిరగాలి అనేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇలా ఆయన తిరుగుతున్నాడు కాబట్టి భూమి ఒరిగి ఆయన పట్టుకునే ప్రయత్నంలో ఇలాగా వెళ్ళాల్సి వస్తుంది. ఒక 3 నెలలు పూర్తిగా 23.5 డిగ్రీస్ ఒరిగి ప్రయాణం చేస్తుంది. మళ్ళీ 23.5 డిగ్రీస్కి వచ్చిన తర్వాత మళ్ళీ దాని యొక్క భ్రమణాన్ని మార్చుకొని 23.5 డిగ్రీస్ నుంచి ఆయన అందుకునే క్రమంలో ఇంకొక 3 నెలలు జీరోకి వస్తుంది అన్నమాట. అలాగే ప్రతి ఎవ్రీ 3 మంత్స్కి ఆ యొక్క ఫినామినా చేంజ్ అవుతుంది. అంటే ఈక్వల్ డే అండ్ నైట్ అనేది మనం తీసుకునేటప్పుడు ఈక్వినాక్స్ డేస్ అంటారు. అది సంవత్సరంలో 2 సార్లు మాత్రమే జరుగుతుంది. ఉత్తరార్ధగోళంలో ఒరుగుతున్నప్పుడు ఒకసారి జరుగుతుంది, దక్షిణార్ధగోళంలో ఒరుగుతున్నప్పుడు ఒకసారి జరుగుతుంది. అర్థమైందా? ఉత్తరార్ధగోళంలో ఒరిగినప్పుడు అది మనకి మార్చి 21ని అలాగే ఈక్వల్ డే అండ్ నైట్ వస్తుంది. దక్షిణార్ధగోళంలో ఒరుగుతున్నప్పుడు సెప్టెంబర్లో 21, 22 కానీ ఆ ఫినామినా అనేది జరుగుతుంది. సో అంటే ఒక ఈక్వినాక్స్ డేస్, ఒక సాలిస్టిక్స్ అనేది, ఒక ఈక్వేటర్ అనేది రెండు, ఈ మూడు పదాలు మనం వినేటప్పుడు ఈక్వేటర్ దగ్గర నుంచి ఆ ఈక్వేటర్ దగ్గర ఉన్నప్పుడు సాలిస్టిక్స్ దగ్గర ఉన్నట్టు మనం అనుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడి నుంచి ఉత్తరార్ధగోళం ఒరిగినప్పుడు 23.5 degrees maximum ఒరిగినప్పుడు మనకి ఏంటంటే మనకి డే టైం ఎక్కువ ఉంటుంది. అంటే మనకి 12 గంటలు అనేది మనం తీసుకునేటప్పుడు 12 గంటలు కాకుండా కొంత దాన్ని ఏమంటారంటే కాంప్లిమెంట్ అంటాం అనమాట. కొంచెం కాంప్లిమెంట్గా కొన్ని ఎక్కువ అవర్స్ వస్తుంది, ఒక 4 అవర్స్ మ్యాక్సిమం. ఎక్కడ మన క్యాన్సర్కి ఈక్వేటర్కి మధ్యన ఉండే వాళ్ళకి అది కూడా గుర్తుపెట్టుకోండి. అదే ఉత్తరార్ధగోళంలో ఉన్న వాళ్ళందరికీ that phenomena happen కాదు. ఓకేనా? అదొక్కటి మీరు దయచేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఈక్వినాక్స్ డేస్ అనేది మార్చి సెప్టెంబర్లో ఉంటుంది. ఒక 3 నెలలు మ్యాక్సిమం ఒరుగుతుంది, అంటే ఉత్తరాయణం అని చెప్పి చెప్తాం. అది మ్యాక్సిమం జూన్ 21 వరకు జరుగుతుంది. సో ఇది ఉత్తరార్ధగోళంలో ఉన్న వ్యక్తుల్ని విత్ రెస్పెక్ట్ తీసుకునేటప్పుడు ఈ స్పెసిఫిక్గా మనకి మార్చి దగ్గర నుంచి జూన్ 21 వరకు జరిగే ఫినామినాలో ఉత్తరార్ధగోళంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ డే టైం ఉంటుంది. అంటే 12 అవర్స్ ప్లస్ ఆ యొక్క కాంప్లిమెంటరీ డే టైం. అలాగే మళ్ళీ ఒక 3 నెలలు ఏమవుతుంది, మ్యాక్సిమం ఉత్తరానికి ఒదిగిపోయింది భూమి, అది మళ్ళీ దక్షిణానికి ఒరగడం ప్రారంభిస్తుంది ఇంకొక 3 నెలలు. ఒక రిథమిక్గా ఉంటుందన్నమాట. అది కొన్ని వేల సంవత్సరాల నుంచి, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి అది అలాగే జరుగుతూ ఉందన్నమాట. సో ఇంకో 3 నెలలు ఉత్తరం నుంచి ఒరిగి మళ్ళీ జీరోకి వస్తుంది అనమాట. మళ్ళీ జీరోకి రావడం అంటే మళ్ళీ ఈక్వల్ డే నైట్ ఇంకొక 6 నెలలు ఇంకోటి రికార్డ్ అవుతుంది. మళ్ళీ అక్కడి నుంచి ఒక 3 మంత్స్ దక్షిణానికి ఒరగడం మొదలు పెడుతుంది అనమాట. ఇప్పుడు దక్షిణానికి ఒరిగి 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 ఇవాళ దక్షిణంలో ఇంకా మ్యాక్సిమం ఇవాళ ఒరుగుతుంది, ఇంకా ఒరిగేది ఏమి ఉండదు. ఇవాళ డిసెంబర్ 21 యొక్క ఫినామినా ఏంటి మనం తెలుసుకోవాల్సింది, భూమి ఈక్వేటర్ దగ్గర నుంచి ఒక 3 నెలల పాటు అంటే జూన్ 21, 22 నుంచి అదే సెప్టెంబర్ 21, 21 నుంచి మ్యాక్సిమం ఒరగడం అనేది మొదలైందన్నమాట. ఇక డిసెంబర్కి వచ్చేటప్పటికల్లా ఏమైంది, మ్యాక్సిమము సన్ ఎక్స్పోజరు దక్షిణార్ధగోళంలో ఉన్న భూభాగాలకు ఉంటుందన్నమాట. ఉత్తరార్ధగోళంలో ఉండే భూభాగాలకు తక్కువగా ఉంటుంది. ఇంక ఇవాళతో ఒరిగింది ఆగిపోతుంది, 23.5 డిగ్రీస్ ఒరిగిపోయింది. ఇప్పుడు మళ్ళా భూమి న్యూట్రలైజ్ అవుద్ది, అంటే ఇక్కడి నుంచి ఉత్తరానికి ఒరగడం ప్రారంభిస్తుంది. అంటే ఒక 3 నెలల పాటు ఒరిగి ఒక జీరో లెవెల్కి వస్తుంది. అంటే ఈక్వల్ డే అండ్ నైట్ ఉండే పరిస్థితి రావడానికి ఇంకా 3 నెలలు పడుతుంది. అది మార్చి 20, 21 పడుతుంది.
సో ఇవాళ దక్షిణార్ధగోళంలో ఎక్కువ డే టైం అనేది రికార్డ్ అవుతుంది. ఈ రోజు నుంచి ఇవాళ రేపు తర్వాత నుంచి భూమి దక్షిణం నుంచి ఉత్తరానికి వరగడం మొదలు పెడుతుంది. సో ఇప్పుడు మనకి దక్షిణాయనం జరుగుతుంది. ఎందుకు? మనం ఉత్తరార్ధగోళంలో ఉన్నాం కాబట్టి మనకి దక్షిణాయనంలో ఉండే ఎఫెక్ట్ మనకి జరుగుతుంది. అంటే మనకి ఎక్కువ డే టైం వచ్చినప్పుడు మనకి ఉత్తరాయణ పుణ్యకాలం అంటాం. అంటే మనం ఉత్తరార్ధగోళంలో ఉన్నాం కాబట్టి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం. ఇప్పుడు దక్షిణార్ధగోళంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ డే టైం ఉంటుంది కాబట్టి వారికి దక్షిణాయన పుణ్యకాలం వారికి మంచిది, మనకు కాదు. అందువల్ల ఈ సీజనల్ ఎఫెక్ట్స్ అనేది ఈ రకంగా ప్రతి 3 నెలలు వరగడం వల్ల ఈ సీజన్స్ అనేవి ఏర్పడింది. మనం ఎక్కడున్నాం అనే దాన్ని బట్టి ఆ సీజన్స్ని మనం ఇచ్చేస్తాం. మనము ఇప్పుడు 4 సీజన్స్ మనం ఉండే జియోగ్రఫికల్గా భూమధ్య రేఖ మన యొక్క కేరళ అంచు, కన్యాకుమారి అంచు 8 డిగ్రీస్ దగ్గర తగులుతుందండి. అక్కడి నుంచి ఆల్మోస్ట్ ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అనేది కూడా మన ఇండియాలోంచి ఆ రేఖ వెళ్తుంది అనమాట. అంటే మనకి లాంగిట్యూడినల్గా సౌత్ టు నార్త్ ఎలాంగేషన్ ఎక్కువ మన ఇండియా యొక్క భూభాగానికి. సో అందువల్ల మనం అది ఫీల్ అవుతున్నాం. సో ఇది నేను ఈ బొమ్మల్లో చిన్న ఫినామినా వేసి చూపెడుతుంది అనమాట. ఎందుకంటే నానా యాగి చేస్తున్నారు, ఇదేదో పెద్ద రహస్యము ఇవాళే మన యూట్యూబర్స్ ఛేదించారని. మన మైడ్ ఎప్పుడో ఆ 10,000 సంవత్సరాల క్రితమే దీన్ని ఛేదించాడు. మరి ఆ ఉత్తరాయణ దక్షిణాయన ఫలితాలు కనుక్కున్నాడు. ఆ రకంగా కనుక్కోవడం ద్వారా ఏ రోజైనా సరే శంకుస్థాపన విధి చేసి ఆ యొక్క ఉత్తరాయణ దక్షిణాయన యొక్క వేరియేషన్ తగ్గించి ట్రూ ఈస్ట్ని కనుక్కున్నాడు అనమాట. దానికి 10 రోజులకి ఎంతెంత వేరియేషన్ చేయించాలి, చెందాలి అనేది మనకి ఇవ్వడం జరిగింది మిత్రులారా. సో ఇవాళ ఏదో వీళ్ళు కొత్తగా ఫినామినా చేస్తున్నారు. మనము భూమి ఎంత రిథమిక్ స్పీడ్గా తిరుగుతుంది, ప్రతి ఎన్ని నిమిషాలకి ఎంత కాలం ప్రయాణిస్తుంది, ఆ యొక్క షాడో అనేది ఆల్రెడీ అన్నీ రికార్డెడ్ అండి మనకి. సో ఇక్కడ బాబు ఈ కెమెరా ఇక్కడ చూపెట్టు. సో ఈ చిన్న ఇవాళ జరిగే ఫినామినా నేను చూపెడతాను. సో యాక్చువల్గా మనం తీసుకునేటప్పుడు ఇది భూమి ఈక్వల్ డే అండ్ నైట్ ఉంటుంది అనుకునేటప్పుడు ఈక్వేటర్ సమానంగా వేసానండి. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఒక 12 hours 12 hours day and time ఉంటుందని మనం అనుకుందాము. ఇది యాక్చువల్గా ఎప్పుడు జరుగుతుంది ఫినామినా? ఈక్వినాక్స్ డేస్లో జరుగుతుందండి. ఈక్వినాక్స్ డేస్లో జరుగుతుంది అనమాట. ఇది ఎప్పుడు వస్తుందో మనకి March 21st, 22nd or జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ జరుగుతుంది. సెప్టెంబర్ 21, 22 జరుగుతుంది. అంటే భూమి ఇక్కడ మీరేమనుకోవాలి, ఒక నార్త్ పోల్ ఇలా ఉంది అనుకోవాలండి. ఇది ఈ రెండు డేట్స్లో జరుగుతుంది అనమాట. కానీ మనకి జూన్ 21st, 22nd ఒక ఫినామినా జరుగుతుంది. డిసెంబర్ 21, 22 అనేది కూడా ఒక ఫినామినా జరుగుతుంది. వీటిని సాలిస్టిక్స్ అంటారనమాట. సో సాలిస్టిక్స్ అంటారనమాట. సాలిస్టిక్స్ డే అంటే ఇది కూడా ఒక సాలిస్టిక్స్ డే అనమాట. నన్ను ఇటు వచ్చి షూట్ చేస్తావా, అటు ఇబ్బందిగా ఉంటుందేమో, కనపడలేదు చూడు. సో ఇప్పుడు మనకి డిసెంబర్ 21, 22 ఏం జరుగుతుంది, ఇది మీకు తెలుసుకోవాల్సింది ఏంటంటే నార్థర్న్ హెమిస్ఫియర్ అని చెప్పి చదువు. నార్థర్న్ హెమిస్ఫియర్, ఇది సదరన్ హెమిస్ఫియర్. గుర్తుపెట్టుకోవాలి మనం ఎక్కడుంటున్నాము అనేది. హెమిస్ఫియర్ అనేది మనం చూసుకునేటప్పుడు మనకి ఉత్తరార్ధగోళంలో ఉన్న మన ఇండియా ఎక్కడుందండి? India is located here అని అనుకోవాలి మనం. Here India is located here అనమాట. అంటే మనం భూమధ్య రేఖ ఎగువన ఉన్నాం అనమాట. సో ఇవాళ మనకి డే టైం ఎక్కువగా తగులుతుంది అంటే అర్థం ఏంటంటే ఇది ఏదో 0 డిగ్రీస్ ఉంది అనుకుంటే ఈ స్పెసిఫిక్ ఫినామినా ఇక్కడ ఎలా ఉంటుందంటే ఇది 23.5 డిగ్రీస్ ఒదిగింది. ఇక్కడ ఇలా ఇలా ఉంది, టెక్నికల్గా ఇలా ఉండాలన్నమాట 0 డిగ్రీస్. కానీ 23.5 డిగ్రీస్ ఇక్కడ ఒదిగింది. వరగడం వల్ల ఏమైంది, ఇక్కడ the sun exposure అనేది ఈ రకంగా ఉండడం వల్ల మనకి నార్థన్ హెమిస్ఫియర్లో తక్కువ ఉంది, సదరన్ హెమిస్ఫియర్లో ఎక్కువ ఎక్స్పోజ్ అవుతుంది. సారీ, this phenomena జూన్లో మనం చూసుకోవాలి. సారీ, ఇక్కడ ఏమవుతుంది, జూన్లో జరుగుతుంది ఈ ఫినామినా చూద్దాం. ఇది యాక్చువల్గా 0 డిగ్రీస్ అనుకుంటే ఇన్ని రకాల మూడు రకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి. సో ఈరోజు జరిగే ప్రక్రియ ఏంటంటే సదరన్ హెమిస్ఫియర్కి 70, 65, 70% sun exposure ఉంటుందండి. అందువల్ల వాళ్ళకి డే టైం ఎక్కువ ఉంటుంది, మనకి ఆ ఎక్స్పోజర్ తక్కువ ఉంటుంది. సో భూమి మళ్ళీ ఇలా ఒరిగి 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 3 నెలలకి న్యూట్రలైజ్ అవుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఈక్వల్ డే అండ్ నైట్ అవుతుంది. తర్వాత మనకు ఉత్తరార్ధగోళంలో ఉండేది సన్కి ఎక్స్పోజ్ అవ్వడం మొదలు పెడుతుంది అనమాట. సో ఇలాగ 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 అంటే 0 to 23.5 degrees, మళ్ళీ 23.5 degrees 3 నెలలు ఇక్కడికి, మళ్ళీ 3 నెలలు ఇక్కడి నుంచి కిందకి ఒరగడం ఇంకో 3 నెలలు, ఇలాగ ఎవ్రీ 3 మంత్స్ 6 మంత్స్కి అది ఈక్వల్ డే అండ్ నైట్కి అలైన్ అవుతూ ఉంటుంది అనమాట. దాన్ని మనము వాస్తు పరిభాష శంకుస్థాపన అనేటటువంటి దానికి దీనికి చాలా రిలేషన్ ఉందండి. శంకుస్థాపన అనేది మనము మార్చి 21, సెప్టెంబర్ 21, 22 చేసేటప్పుడు ఈక్వల్ డే అండ్ నైట్ వస్తుంది, నో కరెక్షన్. ఎందుకు? భూమి మీద కట్టే కన్స్ట్రక్షన్ దిక్కులు కట్టాలి. ఒకప్పుడు మరి కంపాసులు లేవు కాబట్టి మ్యాగ్నెటిక్ కంపాసులు భూమి మీద ఒక సర్కిల్ గీసి ఒక గ్నానం అనేటటువంటి ఒక శంకు ఆకారంలో ఉన్న ఒక వుడెన్ ఇన్స్ట్రుమెంట్ని భూమి మీద పెట్టి సూర్య సంచారం బట్టి ఆ రోజున సూర్యుడు యొక్క రేడియేషన్ ఆ శంకు మీద పడడం ద్వారా ఉదయం కూడా ఒక పాయింట్, అది మధ్యాహ్నం దక్షిణం నుంచి పశ్చిమానికి వచ్చే క్రమంలో మళ్ళా ఆ యొక్క శంకు మీద పడినప్పుడు ఆ నీడ ఈ యొక్క సర్కిల్ మీద తూర్పు భాగంలో గుర్తించి అది దాని నుంచి మనకి తూర్పు పడమర పాయింట్స్ని కలిపేవాళ్ళు అనమాట. కలపడం వల్ల ఉత్తరం దిక్కు కానీ దక్షిణం దిక్కు కానీ వచ్చింది. సో ఆ రకంగా ఇవాళ ఉండేటటువంటి దానికి మనము శంకుని పెట్టి చేసినప్పుడు అది మనకి పూర్తిగా కరెక్ట్ కాదు, కొంత వేరియేషన్ చేయాలి. అంటే ఆ 23.5 డిగ్రీల వేరియేషన్లో ఎంత అయితే వచ్చిందో దాన్ని చేయాలన్నమాట. సో ఈ రోజున ఎంత ఆ రకంగా కరెక్షన్స్ చేయాలి, ఎన్ని అంగుళాలు చేయాలి అనేది చెప్పడం అనేది జరిగిందన్నమాట. సో ఈ రోజున ఒక అద్భుతమైన ఖగోళమైనటువంటి ఇది ఎప్పుడూ ఏర్పాటు అవుతూనే ఉంది, మనమే గుర్తించట్లేదు. ఓకేనా? అది ఈ యొక్క వీడియో చెప్పాలనిపించింది. Thank you very much.